ఇటు వైసీపీ అధినేత జగన్, అటు టీడీపీ అధినేత చంద్రబాబు ఇద్దరు కూడా ఎన్నికల ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇద్దరి ప్రచార సరళి గమనించిన అండ్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో, ఆ తర్వాత సభల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగిస్తున్నవి చూసినా కూడా చాలా క్లియర్ కట్గా అరే నాయకుడి కంటే దమ్ముండాలి, జగన్ దమ్మున్న నాయకుడు, చాలా నిజాయితీగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇప్పటి వరకు కొన్ని అంశాల్లో జగన్ను విమర్శించిన వాళ్ళు కూడా ప్రశంసించుకుంటూ సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. మీరు చూడండి, జగన్ 19లో ఇచ్చిన మేనిఫెస్టో, ఇప్పుడు ఇచ్చిన మేనిఫెస్టో, 19లో ఇచ్చిన అమలు చేశామా లేదా చూడండి అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఏముంది మేనిఫెస్టో అంటే? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, డ్యామ్ షూరు ఇంక అధికారం కన్ఫర్మ్ చేసుకుని కావాల్సిన సీట్లు సంపాదించుకోవాలనుకో, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తా, అదిగో నేను రైతు రుణాలు మాఫీ చేస్తా అని ఒక మాట అన్నాడు అనుకుందాం. ఏముంది, ఇప్పుడు 2014లో చంద్రబాబు అన్నాడు రైతు రుణాలు మాఫీ చేస్తా అన్నాడు, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తా అన్నాడు, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఆడబిడ్డ పుడితే మీకు ఇంతింత ఇస్తా అన్నాడు, ఒక్కొరికి ఇన్ని సిలిండర్లు ఇస్తా అన్నాడు, లక్షల లక్షలు ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, నోటికి ఏది వస్తే అది చెబుతూ పోయారు. ఏం చేశారు? అధికారంలోకి వచ్చారు, 5 ఏళ్ళైతే ఎంజాయ్ చేశారు కదా పవర్ని. మరి ఏం చేశారు? చేశారా ఒకటైనా? ఏం చేయలేదు, ఏం చేయలేదు. వాటిలో కరెక్ట్గా ఎన్నికలు ఒక నెల 2 నెలల ముందేమో ఆ నిరుద్యోగ భృతి అని ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఆడొకరి ఏడొకరికి ఏమో ఇచ్చారు. అది ఎన్నికలప్పుడు నెల 2 నెలల ముందు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మామూలు పార్టీ డబ్బులు ఇవ్వకుండా ప్రభుత్వ డబ్బులు ఇచ్చినట్టున్నారు. అది ఆడొకరికి ఏడొకరికి ఆడొకరికి ఇచ్చారు. ఇక ఇంకో ఒకటి అమలు చేయలే. అట్లా గాలి కబుర్లు చెప్పాలనుకో జగన్ చెప్పొచ్చుగా, రుణమాఫీ చేస్తాను ఒక మాట అనేయచ్చు కదా. జగన్ చెబితే ఇంకా నమ్ముతారుగా, ఎందుకంటే జగన్కు ఒక క్రెడిబిలిటీ ఉంది, చేసేదే చెప్తాడు అని, మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా చేస్తాడు అని. మరి అట్లా మాట చెప్పేయచ్చుగా. కానీ జగన్ చెప్పలే, ఎందుకంటే పాసిబుల్ కాదు, నేను మోసం చేయలేను, అబద్ధాలు చెప్పలేను, రాజకీయ నాయకుడు ఒక క్రెడిబిలిటీ ఉండాలి, ప్రజలను మోసం చేయొద్దు, ప్రజలను వెన్నుపోటు పడవద్దు అని. అందుకే నా మేనిఫెస్టో 19లో ఇది మొత్తం చేశారు, 24లో ఇది మేనిఫెస్టో ఇంక మొత్తం చేస్తా, భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు రూపురేఖలే మార్చేస్తానా అన్నారు. అక్కడ చంద్రబాబు అదిగో ఈసారి వస్తే మీకు ఆకాశంలో సుక్కలు మీకు అందిస్తా, అదిగో మీరు సముద్రంలో పోవాల్సినటువంటి పడవ ప్రయాణం రోడ్ల మీద ఏర్పాటు చేయిస్తా. నేను ఊరక అయ్యేది ఉందా పోయేది ఉందా, మాటలే కదా. సముద్రంలో చేయాల్సిన పడవ ప్రయాణం రోడ్ల మీద చేపిస్తాను, ఇంకా అంతే, మీకు బస్ స్టాండ్లలో విమానాలు దించిపిత్తా, రకరకాలు ఏమైనా చెప్పచ్చు, లక్షల లక్షలు ఉద్యోగాలు ఇస్తా, ఓ ఇంటికి ఇంత డబ్బులు ఇస్తా, ఏదొస్తే అది. ఇవన్నీ చెబుతున్న చంద్రబాబు 14లో ఇచ్చిన మేనిఫెస్టో ఏమైందో మాట్లాడుతున్నాడా? అసలు చంద్రబాబు తను ఇచ్చిన మేనిఫెస్టోలో ఒక్కసారైనా వాటి మీద ఆధారం అంటే అవి నిజం చేశాడు అని ఎప్పుడైనా ఎక్కడైనా పోనీ వాళ్ళ మీడియా చెబుతుందా? చంద్రబాబు చెబుతుందా? వాళ్ళ మీడియా చెబుతుందా? ఇంతకుముందు ప్రస్తావనే లేదు. వీళ్ళ మాటల్లో నిజాయితీ ఉంటే, ఈ లీడర్షిప్లో క్రెడిబిలిటీ ఉంటే, ప్రజలను మోసం చేయని లక్షణమే ఉంటే, అదిగో 14లో మా మేనిఫెస్టో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలోనే ఏం పట్టుకుంటున్నారు? ఇలా పట్టుకుంటున్నారు, అదిగో చంద్రబాబు ఇచ్చిన మేనిఫెస్టో 14లో, ఏమక్కా నీకే ఆడబిడ్డ పుడితే ఇచ్చారట, ఏదో ఇస్తాడట, అక్క నీకే అన్న రైతు రుణమాఫీ అట, అక్క పచ్చసీరక్క నీకే డ్వాక్రా రుణమాఫీ అంట, ఏమక్కా చేశాడా? ఏమన్నా చేశాడా? చేయలేదు, చేతులు గట్టిగా చేయలేదు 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 అని తిప్పండి అంటున్నారు. మరి చంద్రబాబు అదే మేనిఫెస్టో పట్టుకోవచ్చుగా. అదిగో 14లో నేను నా మేనిఫెస్టో, జగన్ ఇది పట్టుకుంటున్నాడు, పట్టుకొని అదిగో నేను ఇవన్నీ చేయలేదు అంటున్నాడు, అదిగో నేను ఇవన్నీ చేశాను అని చెప్పి చెప్పొచ్చుగా, చెప్పాలిగా. అది కదా విశ్వసనీయత. మరి నోటికి ఏదొస్తే ఆ మాటలు చెప్పేయచ్చా? అవి నమ్మి ప్రజలు ఓట్లు వేసేయాలా? అంటే ప్రజలు అంత గొర్రెలా? ప్రజలంత అమాయకులా? ఎన్నిసార్లు మోసపోతారు? పదే పదే మోసపోవాలా? పదే పదే మోసపోవాలా? జగన్కి చెప్పాలి కదా ఆన్సర్. 14లో మేనిఫెస్టో పట్టుకోండి, అసలు వెబ్సైట్ నుంచి మేనిఫెస్టో తీసేస్తే ఆ చెత్త డబ్బాలు ఎందుకు పడేశారో చెప్పాలిగా. అంటే ఇలా అనుకుంటే ఇప్పుడు మన కేఏ పాల్గానే, ఇప్పుడు చంద్రబాబు చెప్పే హామీలన్నీ నిజమని చెప్పి ఎవరన్నా నమ్మితే మరి కేఏ పాల్గానే ఓటేయచ్చు. కేఏ పాల్ కంటే ఓటేసి ముఖ్యమంత్రి చేస్తే ఓ విదేశాల నుంచి వేల కోట్లు తెస్తాను అంటున్నాడు, ఏమో తెస్తారేమో. ఒకప్పుడు అమెరికా అధ్యక్షుడు కేఏ పాల్ ఇద్దరు మాత్రమే ఏమంటారు ఎయిర్ ఫోర్స్ వన్ విమానాలు అందులో తిరిగే వాళ్ళు. ప్రపంచంలో ప్రైవేట్గా తిరిగిన ఒకే ఒక్క వ్యక్తి కేఏ పాల్ ఆ విమానాల్లో. అమెరికా అధ్యక్షుడు అంటే గవర్నమెంట్ కదా, కేఏ పాల్ ఒక్కడే. మరేమో కేఏ పాల్ కానీ చేస్తాడేమో, ఆ స్టామినా ఉందేమో, ఆయనకి ఇవ్వచ్చు కదా. ఇన్నిసార్లు మాట తప్పిన చంద్రబాబుకి ఇచ్చే బదులు, ఇన్నిసార్లు కనీసం ప్రజలకు మాటిచ్చి నెరవేర్చని చంద్రబాబుకి వేసే బదులు మరి కేఏ పాల్కి ఏంటి? అవి చంద్రబాబు మాటలు నమ్మేటట్లయితే. మరి అంత గొంతెమ్మ మాటలు ఉన్నాయి కదా, అసలు అలివిగానివన్నీ చెబుతున్నారు కదా. ఈ చర్చ అంతా జరుగుతుంది నెట్టింట, ఈ విశ్వసనీయత మీద, క్రెడిబిలిటీ మీద మొత్తం చర్చ జరుగుతూ ఉంది. జగన్కి చంద్రబాబుకి డిఫరెన్స్ ప్రజలకు చాలా క్లియర్గా అర్థమైపోయింది. జగన్ మాట ఇస్తే నిలబడి ఉంటాడు, చంద్రబాబు మాట ఇస్తే ఎప్పుడూ నిలబడింది లేదు. ఈసారి కూడా ఇవి ఎన్నికల కోసం చెబుతున్న మాటలే.
ఈసారి కూడా ఎన్నికల కోసం చెబుతున్న మాటలే అని జనం కూడా ఒక నిశ్చిత అభిప్రాయానికి వస్తున్నట్టే కనిపిస్తున్నారు. సోషల్ మీడియాలో ఇన్ని రోజులు జగన్ను వ్యతిరేకించిన వాళ్ళు, ద్వేషించిన వాళ్ళు కూడా ఇద్దరి మధ్య తేడా గురించి అయితే మాట్లాడుతూ ఉంటే ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఏదైనా జగన్ డ్వాక్రా రుణమాఫీ చేసేస్తా అని చెప్పిండొచ్చు. చెప్పడం ఏముంది? చెప్పి ఓట్లు వేయించుకున్న తర్వాత ఏంటి పరిస్థితి? చేయకుండా మోసం చేయాలా? అంటే అబద్ధాలు అంత ఇష్టమా జనానికి? మోసాలు చేయడం జనానికి అంత ఇష్టమా? అంత ఇష్టమా? ఎవరికి మోసకారులు అంటే ఇష్టం ఉంటుంది? జగన్ మాట ఇచ్చేసి చేయకుండా పోతే ఎట్లుంటుంది? సో అందుకనే మాట ఇవ్వట్లేదు. ఎవరైనా అనొచ్చు, ఏదైనా మాఫీ చేసిండొచ్చు, అది చేసిండొచ్చు, ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఒకరైనా పన్నులు పెంచితే గిలగిలగిల కొట్టుకుంటారు. మరి ఎక్కడి నుంచి తీసుకురావాలి జగన్? రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పరిధిలో పెట్టుకునే కదా ఇప్పుడు ఇన్ని చేశాడు, కదా, ఇన్ని సంక్షేమ పథకాలు. ఆయన ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తేనే కదా రాష్ట్రం శ్రీలంక, పాకిస్తాన్, వెనిజులా, ఆఫ్ఘనిస్తాన్ అవుతుంది అన్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు కూటమి అంతకు మూడింతలు నాలుగింతలు చేస్తే అప్పుడు మరి అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూర్ అవుతుంది ఆ రాష్ట్రం? అంటే ఆలోచించే వాళ్ళు ఇంత పిచ్చోళ్ళు ఉంటారా? ఎవరన్నా నమ్మేవాళ్ళు? ఇంత పిచ్చితనం ఉంటుందా? ఉంటుందని చెప్పి వాళ్ళు అనుకుంటారా? ఏమో మరి, నిజంగా నాకు అర్థం కాదు. ఇంతకుముందు మాట మీద నిలబడలే, వెబ్సైట్లో నుంచి తీసేశారు. ఇప్పుడు ఇచ్చేటివి ఎలా అమలు చేస్తారు? డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు? ఈ చర్చ అయితే ప్రజల మధ్య బ్రహ్మాండంగా జరుగుతుంది.